సార్, నా పేరు బోనెల గోపాల్. నేను గ్రీన్ ఆర్మీ మరియు ఏపీఎన్జిఓస్ ప్రెసిడెంట్ని. అలాగే కొన్ని సంఘాల వాళ్ళు కూడా ఇక్కడ రావడం జరిగింది. అన్ని ప్రజా సంఘాలు, అలాగే అన్ని డిపార్ట్మెంట్లు రావడం జరిగింది. ముఖ్యంగా పలాస కాజీబా వార్త ఓపెన్ చేయగానే చూసి కనిపించేది అంటే, ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతంలో ఉండడం బట్టి గంజాయితో పట్టుబడ్డం, యువత పక్కదారి పడుతున్నారని ఈ రోజు చాలా మంది మన వార్తల్లో చూస్తున్నాం. ఆ వార్తల్లో చూసిన వెంటనే మన యువత, మన ఇంట్లో, మన పరిసర ప్రాంతాల్లో ఉండేవారు ఎలా మారారని ఒక చిన్న బాధ అయితే అనిపిస్తుంది. మానసిక, శారీరక, సామాజిక ఆరోగ్యం పాడవుతుంది. యువత పెడదారి పడుతున్నారు కాబట్టి దాన్ని రూపుమాపడానికి కోసం ఈ రోజు పలాస, కాశీబుగ్గ జంట పట్టణాల్లో అందరి సహకారంతో ఒక అవగాహన ర్యాలీ చేయడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ భాగస్వామ్యం తీసుకున్నారు. సో ఎక్కడైనా మీకు ఇబ్బందికరం గాని మానసికంగా బాధపడే వ్యక్తులు ఎవరైనా తరచుపడిన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చెప్తే వాళ్ళు కౌన్సిలింగ్ చేసి సమాజాన్ని బాగు చేసే దిశగా మనందరము అడుగుడే వేయడానికి కోసం యువత ముందు రావాలి. ఎస్పెషల్లీ యూత్ పెడదారి పడుతున్నారు. ఒకప్పుడు ఎక్కడో మనం పెద్ద రిచ్ ఉన్న కాలేజీల్లో చూసేవాళ్ళము గంజాయి దొరికిపోయారని. ప్రస్తుత సమాజం మొత్తం అలా ఉంది. సో గంజాయి వాటిని రూపుమాపాలి. మత్తు పదార్థానికి మనం వ్యతిరేకంగా పోరాటం చేయవలసిన అవసరం అయితే చాలా ఉంది. సో మేము ఉపాధ్యాయ సంఘాల్లో అలాగే ఉద్యోగ సంఘాల్లో ఉండే వాళ్ళం యాక్టివ్ గా పనిచేసినప్పుడు కూడాను తల్లిదండ్రులు ఒకసారి పిల్లల్ని అబ్జర్వ్ చేయాలి. వాళ్ళు ఏమైనా చిరాగ్గా ఉన్నారా, లేకపోతే వాళ్ళు ఏమైనా మానసికంగా ఎవరితో సెపరేట్ గా లేరా చూసి దానిపైన చర్యలు తీసుకోవాలి. ఎస్పెషల్లీ ఇది పీర్ గ్రూప్స్ మధ్య ఉంటుంది. ఎవరో ఫోర్స్ చేయడం వల్ల ఫ్యాషన్ గాను చేస్తూ ఉంటారు. ఆ ఫ్యాషన్ లో నెమ్మది నెమ్మదిగా అడిక్ట్ అయ్యి మానసికంగా ఆ డోపమైన్ రిలీజ్ అవడం బట్టి ఏదో ఆనందంలో చేస్తారు. సో దాన్ని రూపుమాపాల్సిన అవసరం అయితే యువతగా అలాగే ఈ పట్టణ ప్రజలందరికీ ఉంది. దయించి అందరూ దీనిలో భాగస్వామి అయ్యి చేయి చేయి కలిపి ఈ మత్తుని దూరం చేయడానికి కోసం మీ అందరూ అడుగులు వేయాలని అందరినీ కోరుకుంటున్నాం. Thank you.